బాబు ఒకసారి ఉండండి బాబు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై తోట.
ఈ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఈ కూటమి ప్రభుత్వం అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి ఆ హామీలన్నీ తుంగలో తొక్కి ప్రజలకి సూపర్ సిక్స్ అనేటువంటి 6 పథకాలు పెట్టి ఇంటింటికి ప్రచారం చేసి ప్రజలను మోసం చేసి ఏ ఒక్కటి కూడా అమలు జరగలేదనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి అనేక పథకాల కంటే నేను ఇంకా ఎక్కువ ఇస్తానని చెప్పడంతో పేద ప్రజలు కాబట్టి ఆశపడి ఓట్లేశారు. ఓట్లేసినటువంటి ప్రజల్ని వెన్నుపోటు పొడిచి ఈ రోజు వరకు ఒక్క పథకం కూడా అమలు జరపలేదు. కాబట్టి ఈ రోజు ప్రభుత్వం మారి ఈ దుర్మార్గమైనటువంటి పాలన వచ్చి సంవత్సర కాలం అవుతుంది. కాబట్టి ఈ సంవత్సర కాలంలోనే జరుగుతున్నటువంటి కార్యక్రమాల మీద ప్రతిపక్ష పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారు స్పందిస్తూ ప్రజల పక్షాన పోరాటం చేసే దాంట్లో భాగంగానే ఈ రిప్రజెంటేషన్ ప్రభుత్వానికి అందజేయమని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాను.
రాజబాబు పాపారాయుడు గారు. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై తోట, జై జై తోట.